మన పెద్దవాళ్ళు ఎదిగిన ఆడపిల్లల కోసం చేసి పెట్టే ఈ నేతి ఆవిరి గారెలు ఈ జనరేషన్ వాళ్ళకైతే చాలా మందికి తెలియదండి. బట్ ఇది చాలా మంచి పోషక విలువలు కలిగిన ఆహారం. దీన్ని ఈవినింగ్ స్నాక్స్ లాగైనా మార్నింగ్ టిఫిన్ లాగైనా వారంలో 2-3 సార్లు తీసుకుంటే చాలు, ఆడవాళ్ళకి ఎముకలు దృఢంగా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ మోస్ట్ హెల్దీయెస్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక పావు కేజీ పొట్టు మినపప్పు తీసుకుని దీన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి కనీసం 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం రెగ్యులర్గా వాడుకునే మినపప్పుతో కంపేర్ చేసుకుంటే పొట్టు మినపప్పులో పోషక విలువలు చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ రెసిపీకి డెఫినెట్గా పొట్టు మినపప్పునే యూజ్ చేయండి. చూడండి, ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నారంటే చక్కగా ఇలా నానిపోతాయి. ఒకవేళ మీరు మార్నింగ్ టిఫిన్ లాగా ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఈవినింగే నానబెట్టేసుకోవచ్చు. ఇందులోంచి పొట్టు మొత్తం కూడా తీసేసి చక్కగా ఇలా కడిగి తీసుకోవాలి. తర్వాత ఇది కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. అండ్ ఇందులోకి నీళ్ళు అస్సలు పోయకూడదండి. పప్పులో ఉన్న నీళ్ళన్నీ కూడా వంపేసి కేవలం తడిపప్పును మాత్రమే ఈ విధంగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది వడలపిండిలాగా మెత్తగా కాకుండా కాస్త బరగ్గానే ఉండాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర వేసేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని చక్కగా అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇందులో ఆనియన్ యాడ్ చేయట్లేదండి, మీరు కావాలి అంటే ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఉల్లిపాయలు లేకుండానే ఈ గారెలు చాలా బాగుంటాయి. మీరు నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకుంటేనే పిండి ఈ విధంగా గట్టిగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. అండ్ దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవడం కోసం నేను ఇక్కడ ఇడ్లీ పాట్ యూజ్ చేస్తున్నాను. ఈ ఇడ్లీ పాట్ గురించి మీతో ఆల్రెడీ రివ్యూ షేర్ చేశాను కదా. ఇది నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇందులో వచ్చేసి 2 idli plates, 2 dhokla plates, 1 steaming plate వస్తుంది. ఆ స్టీమింగ్ ప్లేట్ యూజ్ చేస్తున్నాను ఇప్పుడు నేను. ఇందులోకి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసేసుకుని ఈ విధంగా స్టీమింగ్ ప్లేట్ పెట్టేసి ఒక కాటన్ క్లాత్ని చక్కగా తడిపి నీళ్లు లేకుండా పిండేసి దీని మీద వేసుకోవాలి. నేను ఇక్కడ కాటన్ క్లాత్ యూజ్ చేస్తున్నాను కదా, మీరు ఈ ప్లేస్లో అరిటాకును కూడా యూజ్ చేసుకోవచ్చండి. అరిటాకు అవైలబుల్ ఉంటే దాని మీద కూడా సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పిండితోటి ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఈ కాటన్ క్లాత్ మీద పెట్టేసి గారె షేప్లో ఒత్తేసుకోవాలి. ఈ ప్లేట్ సైజుని బట్టి ఎన్నైతే పడతాయో అన్నీ ఈ విధంగా పెట్టేసుకుని గారెలాగా ఒత్తేసుకోవాలి. అండ్ ఈ ఇడ్లీ పాట్ వచ్చేసి నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను చెప్పాను కదా, దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ 3000 ఉంటుందండి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే నేను ఈ వీడియో కింద వ్యూ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను అండ్ డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆర్డర్ చేసుకునేటప్పుడు మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేయండి. వాళ్ళు ఇచ్చే డిస్కౌంటే కాకుండా మీకు ఇంకా ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. ఇది ఒకటనే కాదు, ఇండస్ వ్యాలీలో మీరు ఏ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నా మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేస్తే 12% ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే మీకు యాడ్ అవుతుంది. మన సబ్స్క్రైబర్స్లో ఇప్పటికే 100 మెంబర్స్కి పైగా ఈ కూపన్ కోడ్ యూజ్ చేసి 12% డిస్కౌంట్ని పొందారు. మీరు కూడా ఆర్డర్ చేసుకునేటప్పుడు కూపన్ కోడ్ యూజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇది మిగిలిన క్లాత్ తోటి ఈ విధంగా కవర్ చేసేసుకుని మూత పెట్టేసి ఆవిరికి జస్ట్ ఒక 3-4 నిమిషాలు ఉడికించండి చాలు. ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. ఒక 3-4 నిమిషాలు ఉడికించేశారంటే చక్కగా ఉడికిపోతాయి.
3-4 నిమిషాలకి ఇవి పర్ఫెక్ట్గా ఉడుకుతున్నాయా లేదా అని మీకు డౌట్ ఏమైనా ఉన్నట్లయితే ఉడికించేటప్పుడు ఒకసారి పట్టుకొని చెక్ చేయండి. జస్ట్ ఇలా ఫింగర్ తోటి టచ్ చేశారనుకోండి, అవి గట్టిగా తెలుస్తాయి. గట్టిగా ఉన్నాయి అంటే మీకు పర్ఫెక్ట్గా ఉడికినట్టే. లేదనుకోండి చిన్న టూత్ పిక్ తీసుకొని ఏదైనా ఒకదానికి గుచ్చి చూడండి. టూత్ పిక్ అంటుకోకుండా ఉన్నా కానీ ఇవి మీకు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఇలా ఫస్ట్ బ్యాచ్ అంతా కూడా నీట్గా తీసేసిన తర్వాత క్లాత్ను ఒకసారి మళ్ళీ వాటర్లో డిప్ చేసి గట్టిగా పిండేసి మళ్ళీ సెకండ్ బ్యాచ్ని కూడా సేమ్ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం అయ్యేంత వరకు ప్రిపేర్ చేసేసుకుని నెక్స్ట్ వీటిని ప్యాన్ మీద నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పావు కేజీ క్వాంటిటీకి 3 బ్యాచెస్ అయితే అయ్యాయి. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి చక్కగా ఉడికితే ఈ విధంగా గట్టిగా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఐరన్ తవా పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుని తవ మొత్తం కూడా ఈ నేతిని స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తక్కువ నేతిలో ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా వన్ బై వన్ పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలామందికి ఏంటంటే డౌట్ రావచ్చు, మీరు పచ్చిపిండితోటే డైరెక్ట్గా ఇలా ప్యాన్ మీద వేసేసి కుక్ చేసుకోవచ్చు కదా, ఆవిరి కుడికించడం ఎందుకు అని. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినేటప్పుడు ఆవిరి కుడికించటం వల్ల ఎన్ని తిన్నా కానీ కడుపు నొప్పి రాదు, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం రాదండి. మీరు అలాగే పచ్చివి కనుక ప్యాన్ మీద వేసి నేతిలో ఫ్రై చేసి తీసుకుంటే పైన బాగానే ఉడికినట్టు ఉంటుంది కానీ లోపల వరకు పర్ఫెక్ట్గా ఉడకవు. అదే ఈ ప్రాసెస్లో చేశారనుకోండి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అండ్ చివరిలో నేతిలో వేయిస్తాం కాబట్టి కమ్మటి నేతి వాసనతో చాలా చాలా బాగుంటాయి. అండ్ 5 ఇయర్స్ దాటిన పిల్లల దగ్గర నుంచి ఎవరైనా తినొచ్చు. చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. తప్పకుండా వారంలో 2 సార్లైనా చేసుకుని తినడానికి ట్రై చేయండి. చుక్క నూనె లేకుండా హెల్దీగా టేస్టీగా గారెలు రెడీ చేసుకున్నాం కదా. ఈ రెసిపీ నేను కనిపెట్టింది అయితే కాదు, చాలా పాతకాలం రెసిపీ, మా అమ్మమ్మ చేసి పెట్టింది. సో అది గుర్తొచ్చి మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో షేర్ చేశాను. అండ్ దీన్ని చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా కొబ్బరి కారంతో తీసుకున్న చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ రెసిపీ గురించి మీలో ఎవరికన్నా ముందుగానే తెలుసుంటే ఒక చిన్న కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. మీరు ఈ రెసిపీ ఫస్ట్ టైం చూస్తున్న మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.